హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 656వ నామం, 4 అక్షరాల నామం యోగానంద. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం యోగానందాయైనమః అని చెప్పుకోవాలి. యోగముల వలన పొందేటువంటి ఆనంద స్వరూపిణి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, ఏ యోగం వల్ల దివ్యమైనటువంటి ఆనందానుభూతిని, ఆనందాన్ని పొంది ఆనంద స్థితిలోనే అలా ఉండిపోవాలనిపిస్తుందో అలాంటి యోగ్యమైనటువంటి యోగ విధాన స్వరూపాన్ని సూచించే అమ్మవారి నామం యోగ్య. ఇదన్నీ మనం ఇంతకుముందు నామాల్లో చెప్పుకున్నాం. ఈ విధమైనటువంటి యోగ సాధనలో పొందేటువంటి దివ్యమైనటువంటి అనుభూతిపరమైన ఆనందాన్ని సూచించే అమ్మవారి నామం యోగానంద. ఈ నామం కుండలి యోగ ప్రతిఫల రూపాన్ని సూచిస్తూ ఉంటుంది. యోగ ప్రతిఫల ఆనంద స్వరూపిణి అని కూడా మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. శివశక్తి యొక్క సామరస్యమే యోగం. ఆ యోగ రూపమైనటువంటి ఆనందమే lalithadevi. బ్రహ్మంతో ఐక్యమే ఆనందం. యోగము అంటే కలయిక అని అర్థం మనం చెప్పుకున్నాం. అనుభవించే జీవుడు, అనుభవించవలసినటువంటి వస్తువు, అనుభవం, ఈ మూడింటి కలయికే ప్రపంచం. విశ్వమంతా కూడా అమ్మవారే ఉన్నప్పుడు యోగిని యోగదా యోగ్య అనబడేటువంటి ఏకజ్ఞానంతో మన మనసు ఏకమైతే అదే యోగము. ఆ యోగం ద్వారా లభించేటువంటి ఆనందమే ఆ యోగానంద అనే నామానికి మనం స్థూల మంచిగా అర్థం చెప్పుకోవచ్చు. నేను ప్రపంచం అనే యోగమే ఈ విశ్వమంతా ఉంది. ఈ రెండిటిని ధరిస్తున్నది ఎవరు, ఈ యుగంలో దాన్ని నిలబెట్టేది ఎవరో చెప్పుకుంటూ ఆ తర్వాత మనం యుగంధర అనే నామాన్ని చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం యోగానందాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.